లోకేష్ ఏమంటాడు మీరు దాడులు చేసి పన్నెండు కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్ ఎవరికి కావాలరా నీ అపాయింట్మెంట్ బుద్ధి లేని ఆడిదలకు తప్ప మీ నాన్న నా ముందు ఇరవై రెండు సార్లు నిలబడ్డాడు లోకేష్ చంద్రబాబు నాయుడు నాకు మీ నాన్న అపాయింట్మెంట్ కావాలా నీ అపాయింట్మెంట్ కావాలా బుద్ధి లేనుడు ఎవడో మీ జెండాలు మోస్తారు కనుక ఈ వచ్చే ఎలక్షన్ లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు జనసేన ఎలాగా పాతిక సీట్లకి మేము కుక్కలు దుమ్ములేస్తే వేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు పాతికి సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయాడు బీజేపీకి తొత్తులు అయిపోయారు జనసేన చంద్రబాబు జగను మీకు మోదీ తొత్తులు కావాలా మోదీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలా స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వాలా ஸ்மார்ட் சிட்டில கட்டல கேபிட்டல் சிட்டி கட்டல